సెప్టెంబర్ 21వ తేదీన మనకు అమావాస్య రాబోతుంది. ఇదేంటంటే గనక సూర్యగ్రహణంతో కూడి వస్తుందండి. ఈ సూర్యగ్రహణం అలానే కాకుండా ఆదివారం అమావాస్య చాలా చాలా పవర్ఫుల్. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే చాలండి, 7 తరాలకు సరిపడ్డ డబ్బు వస్తుందన్నమాట. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది నిజంగానే అదృష్ట మొక్క అని చెప్పొచ్చు. ఎలా అదృష్ట మొక్క అంటే గనక ఈ కలబంద మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుంది. అంటే అక్కడ ఏంటంటే గనక దేవతలు సంచరిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే గనక ఈ కలబంద మొక్కలో ముగ్గురు అమ్మలు కూడా కొలువై ఉంటారనమాట. అంటే సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి అండి. ఏంటంటే కలబంద మొక్కలో కొలువై ఉంటారు. వాస్తవానికి చెప్పాలంటే గనక కలబంద మొక్క లక్ ప్లాంట్గా కూడా భావిస్తారు. అదృష్ట మొక్కగా అంటే మొక్క అని చెప్తూ ఉంటారనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక కలబంద మొక్క ముఖ్యంగా అమావాస్యకు అతీత శక్తులను కలిగి ఉంటుందన్నమాట. అలా కలిగి ఉండే ఈ మొక్కతో పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ని పొందే అవకాశం ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో కూడా ఉందన్నమాట. ఎందుకంటే దీంట్లో కొన్ని అద్భుత శక్తులు దాగుంటాయి. దైవానుగ్రహంతో నిండి ఉన్న మొక్క కాబట్టి ఈ మొక్క వల్ల ఏంటంటే గనక మనకు మంచి జరుగుతుందన్నమాట. కలబంద మొక్కతో ఏం చేయాలి, గ్రహణం రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా మనము కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే గనక మనకండి ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం, ఇది అందరికీ తెలిసిందే. ఇలాంటి అమావాస్య కోసం చెప్పాలంటే గనక మునులు, సాధువులు, సిద్ధులు ఇలా ఉంటారు కదండి. ఈ మంత్ర సాధన చేసేవారు, జప సాధన చేసేవారు ఏంటంటే గనక చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజుకి ఏంటంటే గనక పవర్ అనేది అధికంగా ఉంటుందన్నమాట. అధిక పవర్ని కలుగుంటుంది కాబట్టి ఆ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. గ్రహాలన్నీ కూడా ఏంటంటే గనక ఒకే స్థాయిలోకి వస్తాయన్నమాట. అలాంటి సమయాలలో మనం ఏంటంటే గనక ఈ కలబంద మొక్క పరిహారం అనేది కాదు, ఏ పరిహారం చేసుకున్నా కానీ మీకు ఇంకా ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. ఫలితం రాదేమో మనం అనుకుంటాం కానీ తప్పనిసరిగా అండి మనం ఫలితాన్ని పొందుతామన్నమాట. అందుకే ఏంటంటే కనుక చాలామంది కూడా ఆదివారం అమావాస్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక గ్రహణం విషయానికి వచ్చినట్టయితే గ్రహణం ఏంటంటే కనుక రాత్రి సమయాలలో మనకి ఏర్పడుతుంది. సూర్యగ్రహణం అంటే రాత్రి 10:59 ప్రారంభమై తెల్లవారుజాము వరకు కూడా మనకు సూర్యగ్రహణం ఉంటుంది. అది మనకు భారతదేశంలో కనిపించదు కాబట్టి దానివల్ల మనకి ఏమి ఇబ్బంది ఉండదు. కానీ కొంచెం ఏంటంటే కనుక చిన్న చిన్న మార్పులు చేర్పులు అయితే మనం చేసుకోవాలండి. అలా ఏంటంటే కనుక గ్రహణం మనకు పట్టిన తర్వాత దాని రేడియేషన్ ఏంటంటే కనుక దాని యొక్క ఎఫెక్ట్ అనేది కొంచెం ఉంటుంది, కొద్దిపాటి, అంతేకాని దానివల్ల ఇబ్బంది అయితే లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పాలంటే కనుక ఈ అమావాస్య రోజు అంటే ఇదేంటంటే కనుక మనకు మహాలయ అమావాస్య, పెద్దల అమావాస్య, అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా పవర్ఫుల్ అమావాస్యగా మనకు వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం మారుతుంది.
ఇంటి పరంగా ఏంటంటే కనుక అదృష్టం బాగా కలిసి వచ్చి మీ ఇల్లు తులతూగుతూ ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. అందుకే కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం చెయ్యండి. కలబంద మొక్క మీ ఇంట్లో ఉందనుకోండి, మీ అంత ఇంకా అదృష్టవంతులు ఎవరూ ఉండరని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కలబంద మొక్క అంటే పెరిగే విధానాన్ని బట్టి కూడా మనం ఏంటంటే కనుక కోటీశ్వరులం అవ్వగలుగుతామా అవ్వలేమా, మనకు దైవానుగ్రహం ఉందా లేదా అనేది మనం ఏంటంటే కనుకనండి మనం చూసుకోవచ్చు అనమాట. కలబంద మొక్క స్ట్రేట్గా పెరుగుతుందనుకోండి, మీ ఇంట్లో ఏంటంటే కనుక లక్ తొందరలోనే మీకు వరించబోతుంది, మీ ఇల్లు మీకు అనుకూలిస్తుందని అర్థం. అలానే కలబంద మొక్క ఎడమవైపుకు వాలి పెరుగుతుందనుకోండి, మీ ఇంట్లో దేవతలు ఉన్నారని అర్థం. కుడివైపుకు వాలి పెరిగితే ఏంటంటే కనుక మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. కలబంద మొక్క గుబురుగా పెరిగిందనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం మీకుందని అర్థం అనమాట. ఇది ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి. అలానే కాకుండా కలబంద మొక్క ఏంటంటే కనుక చాలా అంటే పవిత్రమైన మొక్కగా కూడా పరిగణిస్తారండి. మనకు ఈ యొక్క అంటే భూమి మీద దొరికేవన్నీ కూడా అండి, దేవుడు ప్రసాదించిన మొక్కలన్నీ కూడా ఏదో ఒక రకంగా ఉపయోగపడతాయి, ఏదో విధంగా ఏంటంటే కనుక మనకు హెల్ప్ చేస్తాయి, అవి ఏదో ఒక దైవానికి అంకితం చేయబడతాయి అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక అమావాస్య రోజు అండి గుర్తుపెట్టుకోండి, సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. కలబంద మొక్కని వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ కలబంద మొక్కని మొత్తం క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసేసిన తర్వాత ఆ కలబంద మొక్కకి ఏంటంటే కనుక పసుపు రాసేసి చక్కగా కుంకుమతో బొట్టు పెట్టండి. ఖచ్చితంగా అంటే క్లీన్ చేసి బొట్టు పెడితే చాలా మంచిదండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ కలబంద మొక్క ఉంటుంది కదా, దాన్ని ఒక అంటే తాడు సహాయంతో ఎర్రటి దారం తీసుకోండి, కొంచెం గట్టిగా ఉండే దారం తీసుకొని ఆ దారం సహాయంతో ఏంటంటే కనుక మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా వేలాడదీస్తే ఏమవుతుందంటే కనుక మన ఇంటి పైన ఏడుపు ఉంటుంది, కనుదిష్టి ఉంటుంది, చెడు దిష్టి ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక మన ఇల్లు బాగుంటే కూడా కొంతమంది ఓర్వరు, మనం చూసి కూడా కొంతమంది ఓర్వలేకుండా పోతూ ఉంటారు కదండి. అలాంటి వాటి నుంచి మనం బయటపడతాం. మన ఇల్లు కూడా అండి కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదండి. వాస్తవానికి చెప్పాలంటే ఇల్లు భరించిందనుకోండి సుఖాలనిస్తుంది, ఇల్లు భరించలేదనుకోండి కష్టాలనిస్తుంది. ఇది మనం గుర్తు పెట్టుకోవాలన్నమాట. అలా గుర్తు పెట్టుకొని తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు మనం పరిహారం చేసుకోవాలి. కానీ మీరు మాత్రం ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ అమావాస్యను మాత్రం వదులుకోకండి. ఇది మనకు మంచి చేయడానికే వస్తుంది. మనం మంచిగా దీన్ని వినియోగించుకుంటే మనంత అదృష్టవంతులు ఇంకా ఎవరు ఉండరనమాట. ఆ పోనీలే అమావాస్య ఎప్పుడు వస్తుందిలే అన్నట్టుగా దీన్ని మీరు లైక్ తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంకా మీకు కష్టాలు పట్టినట్టే అనమాట. మీ కష్టాన్ని తీర్చుకోవటానికి, మీ బాధ నుంచి మీరు బయటపడటానికి, మీకు సమస్యలు అనేవి రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ అమావాస్య అనేది మీకు పనిచేస్తుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన అమావాస్య అండి. దీన్ని అసలు మీరు మిస్ చేసుకోకండి. అలానే కాకుండా ఈ కలబంద మొక్క పరిహారం అయితే చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. కలబంద మొక్క మనకు అందరికీ దొరుకుతుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక చక్కగా అందరికి అందుబాటులో ఉంటుంది. పెద్దగా డబ్బుని కూడా మనం ఖర్చు చేయాల్సిన అవసరం లేదు కదండి. కలబంద మొక్కని తెచ్చుకుంటామా, ఇంకా పరిహారం చేసుకుంటామా, అంతే. ఇంకంతకు మించి మనం ఏం చేయం కదా. ఈజీగా చేసేసుకునే పరిహారం ఇది. మనకు ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి చెప్పాలంటే పల్లెల్లో ఎక్కువగా పాటిస్తారు. కొన్ని సైడ్లు ఏంటంటే కనుక పట్టణాలలో కూడా చేసుకుంటారు. కలబంద మొక్క ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే మాత్రం మన ఇల్లు ఇంకెప్పుడు కూడా అండి కష్టాల బారిన పడదనమాట. కష్టాలు లేకుండా, బాధలు లేకుండా ఆ ఇల్లు మనకు అనుకూలించటం, మనశ్శాంతి కలగటం, ప్రశాంతత అనేది మనం మన కళ్ళతో చూడటం, ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. ఇదంతా కూడా ఏంటంటే కనుక చక్కగా అండి జరిగే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కొన్ని కొన్నిసార్లు అండి మనం ఏంటంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి కావచ్చు, లేదంటే కొన్ని కొన్నిసార్లు బయటికి వెళితే ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది, ఇంటికి వస్తే ఏంటంటే అబ్బాయి ఇంట్లోకి ఎందుకు వచ్చామో అన్నట్టుగా ఉంటుంది. ఎందుకు అలా ఉంటుందంటే కనుక మన ఇంటిపై చేయించే ప్రయోగాల వల్ల మనకేంటంటే కనుక అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి అలా అనిపించకుండా ఉండాలన్నా, మీ ఇంటిపైన ఏదైనా ప్రయోగం జరిగిందని మీకు ఒకవేళ అనుమానం ఉన్నా దాన్ని కూడా మీరు పోగొట్టుకోవాలన్నా తప్పనిసరిగా ఈ కలబంద మొక్క పరిహారం అయితే చెయ్యండి. చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే విధంగా కొబ్బరికాయ అయితే పరిహారం చేసుకోండి. కొబ్బరికాయ ఏంటంటే కనుక దేవుడికి కొడుతూ ఉంటాం, అలానే కాకుండా పరిహార పరంగా కూడా ఉపయోగించుకుంటాం, దిష్టి పరంగా కూడా ఈ కొబ్బరికాయ పరిహారం అనేది మనం ఆచరిస్తూ ఉంటాం కదండి. కొబ్బరికాయ చెప్పాలంటే కనుక వాస్తవానికి కొబ్బరికాయలో ఉండే నీళ్ళు ఏంటంటే కనుక అమృతంతో సమానం అండి. అలానే కొబ్బరికాయ కూడా ఏంటంటే కనుక దేవుడికి అంకితం చేయబడేది కాబట్టి కొబ్బరికాయతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. అందుకే అమావాస్య రోజున ఎవరైనా సరేనండి, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు వీళ్ళని తేడా లేదు. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ, పుట్టిన పిల్లల నుంచి కూడా అండి పండు ముసలవాళ్ళ వరకు కూడా ఏంటంటే కనుక ఈ కొబ్బరికాయ పరిహారం అయితే చెయ్యొచ్చు అనమాట. మనం ఏంటంటేనండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కొబ్బరికాయ పరిహారం ఏంటంటే ఓన్లీ దిష్టి పరంగానే కాదు, చెప్పాలంటే మనలో ఉండే నెగిటివ్ని కొంచెం ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామండి, అమావాస్య వచ్చిందంటే భయపడతాం. కొంతమందికి అమావాస్య నిజంగానే పడదు, ఇది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అంటే అమావాస్య వస్తే ఏంటంటే కనుక కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఏదో జరుగుతుందన్న ఒక అనుమానంలో మనం పడిపోవటం, అలానే కాకుండా అమావాస్య ఎందుకు వస్తుందో అని కొంచెం బాధపడిపోవటం, ఇలాంటివి ఏంటంటే సర్వసాధారణంగా చూస్తాం. కొన్ని ప్రయోగాలు అమావాస్య రోజున ఏంటంటే కనుక చేయిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. అలానే కాకుండా అవేంటంటే కనుక మనకు గాలి రూపంలో ఇలా తాకి ఏంటంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. గాలి సోకిందంటూ ఉంటాం. అలానే కాకుండా కొంచెము అంటే ఇలా ఏదో ఎవరో ఏదో చేయించారు అంటూ ఉంటారు కదండి, ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి అలాంటి వాటి నుంచి మరి మీరు బయటికి రావాలంటే కనుక ఒక కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయ మహా అంటే ఎంత ఉంటుందండి, 20 రూపాయలు, 15 రూపాయలు పెడితే మనకు కొబ్బరికాయ వస్తుంది. మీరు పెద్దదా చిన్నదా అని చూడకండి, ఏదైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు, తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న ఈ కొబ్బరికాయని ఏం చేయండి అంటే కనుక చక్కగా మీ దగ్గర పెట్టుకోండి. మీరు ఒకవేళ బయట చేసుకునే వీలుందనుకోండి, బయటే చేసుకోండి, ఇంటి బయట చేసుకోండి. లేదు ఇంటి బయట చేసుకునేంత వీలు మాకు లేదంటే కనుక ఇంట్లో చేసుకోండి. కాకపోతే ఏంటంటే కనుక పిల్లల్ని ముందరుంచి చేసుకోవటం, అలానే కాకుండా ఎవరైనా ఎదురుగా నించుని మనం ఈ పరిహారం చెయ్యకూడదండి. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక మనకు ఖచ్చితంగా అండి మన చెడు ఏదైతే ఉంటుందో వాళ్ళకి అది ఆవహిస్తుందన్నమాట. గాలి సోకినా, ఎవరైనా ఏదైనా చేయించినా, మీకు దిష్టి దోషాలు అధికంగా ఉన్నా, లేదంటే కనుక మీకు ఏదైనా ఎఫెక్ట్ ఉన్నా సరేనండి, దాన్ని అన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక ఈ కొబ్బరికాయని తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. కొబ్బరికాయతో అమావాస్య రోజున పరిహారం అంటే ఆదివారం కదా, సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి పరిహారం. ఈ పరిహారం మాత్రం ఖచ్చితంగా 5:30 దాటిపోయిన తర్వాత చేసుకోండి. అలాంటప్పుడు మీకు ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. కొబ్బరికాయని తెచ్చుకుంటారు కదా, దానిపైన ఉండే మొత్తం పీచు తీసేయండి. కానీ ఇక్కడ చూపించే విధంగా ఇలా ఉంచండి. కొబ్బరికాయను మొత్తంగా ఏంటంటే తీసేయకూడదు, ఇలా కొంచెం ఇక్కడ చూపించే విధంగా ఉంచేసుకోండి, సరిపోతుంది. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగండి మీ ప్రాంతాన్ని బట్టి, అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా దిష్టి తీస్తారు. సవ్య దిశలో, అసవ్య దిశలో, అలానే కాకుండా దిగదూర్చటము, అలానే కాకుండా తల చుట్టూతా తిప్పటం, ఇలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు దిష్టి తీస్తారు. మరి మీరు ఎలా తీసుకుంటారో ఆ విధంగా ఏంటంటే తీయండి. మాకు అసలు రానే రాదనుకుంటారనుకోండి, ఎడమ చేతిలో కొబ్బరికాయని పట్టుకోండి. ఇంకా మీరు ఏంటంటే కనుక 11 సార్లు తల చుట్టూతా తిప్పండి. తిప్పిన తర్వాత ఏంటంటే కనుక కొబ్బరికాయని చక్కగండి పగలగొట్టండి. అది ఎలా పగులుతుందో చూడండి. రెండు భాగాలుగా కొబ్బరికాయ పగిలితే మాత్రం మీకు మంచి జరుగుతుంది. కొబ్బరికాయ చిత్తు చిత్తుగా పగిలిపోతుంది కదండి, మీకేంటంటే కనుక అది దరిద్రం అంతా కూడా ఆ కొబ్బరికాయలో నుంచే పోయిందని మీరు భావించుకోవాలి. ఆ కొబ్బరికాయని ఖచ్చితంగా కొట్టాలండి. మీరు తల చుట్టూ తిప్పిన తర్వాత కొబ్బరికాయని కొట్టండి. కొట్టేసి ఏంటంటే కనుక అక్కడే వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏంటంటే కనుక చెడు జరగకుండా మీకు మంచి జరుగుతుంది. మీ పైన ఉండే నెగిటివిటీ అంతా కూడా పోతుంది. ఏవైనా మీ కంటికి కనిపించని కారాత్మక శక్తి మీలో ఒకవేళ ఉన్నా సరేనండి, దాని నుంచి కూడా మీరు విముక్తి కలగటానికి అంటే కలిగించుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. ఇప్పుడు మనం ఏంటంటే కనుక పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు. మీ పిల్లలు బాగా సంపాదిస్తున్నారు, వాళ్ళ సంపాదనను చూసి చాలామంది ఏడుస్తున్నారు, మా పిల్లలకు దిష్టి తాకింది, మా పిల్లలకి ఈ విధంగా ఉండబోతుంది, అంటే ఈ విధంగా ఉంది, వాళ్ళ ఎదుగుదల అనేది ఆగిపోతుంది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలానే పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలండి, ప్రతిసారి కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారండి. పిల్లలు అన్నం తినరు, ఏదైనా కొత్త బట్టలు వేస్తే చాలు వాళ్ళకు దిష్టి తాకుతూ ఉంటుంది. కొంతమంది పిల్లల్ని చూస్తూ ఓర్వలేరు కదండి, దిష్టి పెడుతూ ఉంటారు. కానీ దిష్టి ఏంటంటే కనుక చాలా డేంజర్ అండి. చెప్పాలంటే కనుక ఆ కళ్ళు మన మీద, మన పిల్లల మీద పడ్డాయనుకోండి, ఇంకా పిల్లల లైఫ్ అనేది అంతే అన్నమాట. కాబట్టి అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడాలంటే కనుక ఈ కొబ్బరికాయ పరిహారం అయితే తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకుండే ఇబ్బంది, దిష్టి, దోషం, దరిద్రం ఇదంతా కూడా పోగొట్టుకోండి. మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. చూసేసి ఏంటంటే కనుక షాక్ అయిపోతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి ఎంత నమ్మకంతో చేస్తారో అంత మంచి మేలు మీకు జరుగుతుంది. అంత చక్కగా ఏంటంటే కనుక దిష్టి దోషాలతో పాటు దరిద్రాలతో కూడా మీరు బయటపడగలుగుతారు. దరిద్రం నుంచి కూడా మీరు బయటికి రావటానికి అవకాశం ఉంటుందండి. అందుకే చెయ్యండి. ఒక కొబ్బరికాయ కదా అనుకోకండి. ఆ కొబ్బరికాయతో పరిహారం ఏంటంటే కనుక తప్పక మనకు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత అమావాస్య కదండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ నియమాలను ఆచరించండి. ముఖ్యంగా సూర్యగ్రహణం కూడా ఉంది కాబట్టి గర్భిణీ స్త్రీలండి గ్రహణం అంటే మనకు కనిపించకపోయినా పర్వాలేదండి, మీరు ఇంట్లోనే ఉండండి, బయటికి వెళ్ళకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహణ సమయాలలో కొంచెం ఏంటంటే కనుక ఒక దగ్గర కూర్చొని ఉండండి, పడుకోవటం ఇలాంటివి చెయ్యకండి. అంటే మీరు నార్మల్గా ఇది తెల్లవారుజాము వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయాలలో ఆహారం తీసుకోవటం ఇలాంటివి అయితే చెయ్యకూడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, గ్రహణం సమయంలో మనం ఏంటంటే కనుక ఆహారాన్ని తీసుకోకూడదు. అలా ఆహారం తీసుకుంటే ఏమవుతుందంటే కనుక అది మనకు డైజెషన్ అనేది అవ్వదనమాట. ఇక అలానే ఆహార పదార్థాలపై తప్పనిసరిగా గరికను వేసుకోండి. అదేనండి దర్పలు అంటాం కదా, అది వేసుకోండి. కనిపించదు కదండి, ఇవన్నీ కూడా ఎందుకు పాటించాలండి అంటే కనుక కనిపించకపోయినా దాని యొక్క అంటే విషకిరణాలు ఉంటాయి కదా, వాటి వల్ల ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, గ్రహణానికి ఏంటంటే కనుక కీడుగా భావిస్తారు. గ్రహణం ఏర్పడుతుందంటే కీడు, అది కనిపించినా కనిపించకపోయినా దానివల్ల కీడు జరుగుతుందని భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఆహార పదార్థాలపై గరిక వేసుకోవటం, గర్భిణీ స్త్రీలను జాగ్రత్తగా ఉంచటం, వాళ్ళను బయటికి తీయకపోవటం, వాళ్ళు ఒకే చోట కూర్చోవటం, పడుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుక అలాంటి నియమాలు ఆచరిస్తేనే మంచిది కదండి. అమావాస్య రోజు అలానే కాకుండా ఆదివారం కూడా ఉంది, గ్రహణం కూడా ఉంది కాబట్టి తలకు నూనె రాసుకోకండి. తలకు నూనె పెట్టడం వల్ల ఏంటంటే కనుక జీవితంలో శని పెరుగుతుంది, దరిద్రం పడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అమావాస్య రోజు ఏంటంటే కనుక నూనె కొనకూడదండి. ఎప్పుడు కూడా నూనెను కొని ఇంటికి తెచ్చుకోకూడదు. అది వంట నూనె కావచ్చు, మనకేంటంటే కనుక తలకు రాసుకునే నూనె కావచ్చు, కొనకూడదనమాట. దానివల్ల ఏంటంటే కనుక జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా మందికి తెలియదు. అలానే కాకుండా అమావాస్య రోజు ఇనుప వస్తువులని కొనకూడదు. కాకి ఏంటంటే కనుక ఆహారం పెట్టండి, కాకి కనిపిస్తే నమస్కారం చేసుకోండి, నల్లటి వస్త్రాలు ధరించకండి, దాన ధర్మాలు చేయండి, మీకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి. మంచి ఫలితాలను కూడా మీరు చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అండి.